నమస్తే దోస్తులు, అందరు ఎట్లుండ్రు? మనమైతే ఇప్పుడు నారాయణ అన్న దగ్గరకు వచ్చాము. ఈయన పట్టు చీరలన్నీ గుట్టలు గుట్టలు పెట్టి అమ్ముతారు. అంత అది కూడా తక్కువ తక్కువ రేటుకి అమ్ముతారు. ఏం రేట్ ఇస్తాడో అన్న కనుక్కుందాము. ఏమన్నా, ఏం కాకా, ఎలా ఉన్నారు?
హాయ్, అంతా బాగున్నా, నమస్తే. ధనలక్ష్మి అక్క, వరలక్ష్మి అక్క, మీనాక్షి అక్క, కామాక్షి అక్క, ఎక్కడున్నారు మీరంతా? వచ్చేయండి, వచ్చేయండి, ఉరుకండి, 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 జల్దీ వచ్చేయండి అక్కలు.
తొందరలో బోనాలు
ఈ రోజు ఆఫర్, ఆఫర్, ఆఫర్ చీరలు పెట్టి ఎక్కడున్నారు మీరంతా? అర్జెంట్ రావాలా, అనంతపూర్ శ్రీనివాస నగర్ లో Branded Narayana షాపుకి రావాలా. 1500, 2500 చీర తీసుకోవాలా. Branded Narayana తమ్ముడు ఇస్తున్నాడు ఆఫర్. చీరలు అంటే ఆఫర్, ఆఫర్, ఆఫర్ అంటే ఆ మాత్రం అక్క చెల్లెలకు తెలియదే. మరి వచ్చేలా ఉరుకుండ్రి, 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 Branded Narayana షాప్ ఉరుకుండ్రి రండి. అందరూ లక్ష్మీ శారీ సెంటర్ వచ్చేయల్లా. సందడి, సందడి, సందడి అనల్లా. 1500కే బంపర్ ఆఫర్. 4000 అమ్మే చీర 1500కి ఇస్తాడు. 7-8 వేలు అమ్మే చీర 2500కి ఇస్తుండ్రు. బెరి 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 ఉరుకుండ్రి, ఉరుకుండ్రి, ఉరుకుండ్రి. బస్సు ఎక్కితే బస్సు, ట్రైన్ ఎక్కితే ట్రైన్, ఎట్లా ఎక్కితే అట్లా అనంతపూర్ చేరుకోవాలా. మార్నింగ్ 7 కల్లా ఉండాలా. లక్ష్మీ శారీ సెంటర్ లో బిజినెస్ చేయాలా, తమ్ముడి దగ్గర ఆఫర్ తీసుకోవాలా. అక్కలు వచ్చేయాల, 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 వచ్చేయాల.
అరే రే, మంచి ఆఫర్లు పెట్టిండ్రే. ఈడ పెట్టారు, ఇంకోసారి పెట్టిండ్రా షాపు?
అరే భయ్, మన జల్దీ అక్క చెల్లెమ్మలకు బాగుండాలా. తెలంగాణ, తమిళనాడు ఎక్కడ పడితే అక్కడ ఇస్తాం భయ్. మరి మేము
రావాలి, గద్వాల చీరలు కాదు, అనంతపురం చీరలు full famous.
Branded Narayana ATP YouTube channel subscribe చేయండి. మరి ప్రతి అక్క చెల్లెమ్మలకి మన పోరడు ఇచ్చే ఆఫర్ తీసుకోండి. 100కు ఒక సబ్స్క్రైబ్ ఒక శారీ ఇస్తున్నాడు పోరడు. తీసుకోండి అక్క చెల్లెమ్మలు, తీసుకోండి. Offer, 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 free, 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 free.